తన మీద నిందలు వేస్తారేంటి అని అంటావనుకున్నాను. నువ్వు నోరు మూసుకుని ఊరుకున్నావు. ఎంతైనా కోటీశ్వర్లు కదా, వాళ్ళు ఏమన్నా నీకు కరెక్ట్గానే వినిపిస్తుంది. కానీ నా కోడల్ని తప్పు పడితే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకోసమనే నా కోడల కోసం ఎదురు తిరిగాను. తన భార్య మీద దొంగ అని నింద వేస్తే ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు కదా. ఆ నింద నీ మీద పడినా నీ కొడుకు ఊరుకోడు. అది బాలు అంటే. అందుకే కొట్టాడు. సురేంద్రను కొట్టడంలో బాలు తప్పు లేనే లేదు అని చెప్పి సత్యం ప్రభావతిని మందలిస్తాడు. మందలించేసరికి ఒరే బాలు, మీనాన్ని తీసుకుని వెళ్ళరా అని చెప్పనేసరికి మీనాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. మనోజ్ అని చెప్పనేసరికి మనోజ్ వెళ్ళిపోతాడు. రోహిణి అనగానే రోహిణి ఆగు అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని ఆపేస్తుంది. ప్రభావతి రోహిణి ఆగుపో ఆగుపో అని అంటుందని రోహిణి ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే తన తండ్రి రాలేదన్న కోపం ఎవరి మీద చూపిస్తుంది? అసలే సత్యం తిట్టాడు. ఆ కోపాన్ని ఆ ఉక్రోషాన్ని చూపించాలంటే రోహిణియే కదా, రోహిణి మీదే కదా చూపించాలి అన్న ఉద్దేశంతో రోహిణిని ఆపుతుంది. ఏంటత్తయ్య అని చెప్పనేసరికి మీ నాన్న ఎక్కడా అని చెప్పనేసరికి అది మా నాన్న బయలుదేరారత్తయ్య అని చెప్పను కానీ ఇంకా వెంటనే ప్రభావతి కాస్త అసలే రెచ్చిపోయి ఉన్న ప్రభావతి కోటీశ్వర్రాలైన కోడలు ఇంటికి రానని చెప్పడంతో ప్రభావతి అసలే కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక చాలా కోపంగా ఆ రోజు పార్లర్ పేరు మార్చితే కొట్టింది కదా, పీక పట్టుకుంది, బుగ్గలు పట్టుకుని ఆ రకంగా రోహిణి మీద పట్టుకునేసరికి ఓ ప్రభ ఏం చేస్తున్నావు అనగానే మీరాగండి, మీ నాన్న బయలుదేరాడా? ఎప్పుడు బయలుదేరాడు? ఎన్ని గంటలకు బయలుదేరాడు? మలేషియా నుంచి ఇండియా రావడానికి ఎన్ని గంటలు పడుతుంది? రాజమండ్రి రావడానికి ఎంత సమయం పడుతుంది? చెప్పు రోహిణి, నేను పిచ్చిదాన్ని కదా, నువ్వు ఏం చెప్పినా నేను వినేస్తూ నమ్మేస్తూ ఉంటాను కదా, చెప్పు నమ్ముతాను అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పనేసరికి చెప్పు రోహిణి అని చెప్పనేసరికి అది అది బయలుదేరారు అత్తయ్య, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది. భయపడిపోయినట్టు నటిస్తే వదిలిపెడతాననుకుంటున్నావా? చూడు రోహిణి, నీకు వారం రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను. ఈరోజు శుక్రవారం, మళ్ళీ శుక్రవారం నాటికి నువ్వు మీ నాన్నను గనక తీసుకురాలేదనుకో అప్పుడు ప్రభావతి విశ్వరూపం చూద్ది గాని అని చెప్పి రోహిణిని కాస్త వదిలేస్తుంది. రోహిణి ఏడ్చుకుంటూ గదిలోకి వచ్చేస్తుంది. అలా ఏడుస్తూ ఉంటుంది రోహిణి. మనోజ్ ఏం మాట్లాడు, ఏంటి మనోజ్ నీ భార్య ఏడుస్తూ ఉంటే నువ్వు కొంచెం కూడా పట్టించుకోవా అనగానే, నువ్వు మా అమ్మ బాధను పట్టించుకుంటున్నావా? మా అమ్మ అందరికీ మా మలేషియా నుంచి రోహిణి వాళ్ళ నాన్న వస్తున్నాడు నాన్న వస్తున్నాడు అంటూ ఎంతో చెప్పుంటుంది కదా, మరి అలా అబద్ధం ఆడొచ్చా, మోసం చెయ్యొచ్చా అని కానీ ఎంతసేపు మీ అమ్మ గురించి ఆలోచిస్తావే తప్ప నా గురించి ఆలోచించవా మనోజ్? నా ప్రాబ్లం ఆలోచించవా? మా నాన్న బయలుదేరి వస్తున్నారు అంటే వస్తున్నారనే కదా చెప్తాను నేను. ఆయన రాకపోతే నన్నేం చేయమంటావు? నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడతావేంటి మనోజ్ అంటూ మాట్లాడేసరికి, లేదు రోహిణి, నువ్వు మీ నాన్నని తీసుకురావాల్సిందే, మా అమ్మ మాత్రం అస్సలు వదిలిపెట్టదు, నీకు వారం రోజులు సమయం ఇచ్చింది కదా, ఆ తర్వాత మా అమ్మ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు అని చెప్పి మనోజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనోజ్ కూడా నా చేయి దాటిపోయాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇన్ని అబద్ధాలు చెప్పి ఎంత మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకున్నది ఈవిడితో తిట్లు తినడం కోసమా? నేను ఏం చేయాలి ఏం చేయాలి అని వారం రోజులు అదే ఆలోచన మీద వెళ్తుంది వస్తుంది పార్లర్కి. ప్రభావతి మాత్రం మిర్రు మిర్రును చూస్తుందే తప్ప రోహిణిని అస్సలు ఒక మాట మాట్లాడదు, ఏమీ అడగదు. రోహిణి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. హోసే రేపే శుక్రవారమే, మీ అత్త ఎలా విజృంభిస్తుందే అని చెప్పాను కానీ ఏమోనే బాబు, నాకు అదే భయంగా ఉంది. ఇప్పటికే పీక పట్టుకుంది, ఇప్పుడు ఏమన్నా కర్ర తీసుకుని కొడుతుందా ఏంటో అని చెప్పి ఇంకా రోహిణి కాస్త విద్యకు తన బాధను చెప్పుకుని భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే శుక్రవారం ఉదయాన్నే బయలుదేరుతుంది రోహిణి. ఈ రోజేంటో గుర్తుంది కదా అని చెప్పనేసరికి ఫ్రైడే అత్తయ్య అని చెప్పనేసరికి, నేను చెప్పింది కూడా ఈ రోజుతోటే లాస్ట్. ఇన్ని రోజులు మీ నాన్నేడి వచ్చాడా లేడా, బయలుదేరాడా లేదా అని నేను అడగలేదు, సాయంత్రం వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణితో అనేసరికి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావే అని చెప్పాను కానీ చెప్పను, చేసి చూపిస్తానని చెప్పి ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో ఆగు రోహిణి అని చెప్పాను కానీ ఏంటి మీ నాన్న గురించి అడుగుతాను అని చెప్పాను కదా, నా దగ్గర ఆగకుండా నీకు నచ్చినట్టు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నావేంటి? అసలు నీకు నా మాట అంటే లెక్కుందా? అత్తగారంటే గౌరవం ఉందా? మీ నాన్నెక్కడా మీ నాన్నెక్కడా అని చెప్పాను కానీ రాలేదత్తయ్య అని చెప్పనేసరికి ఏంటే అంత పొగరుగా సమాధానం చెప్తున్నావు అనగానే రాలేదు కాబట్టి రాలేదని చెప్తున్నాను, దాంట్లో పొగరుగా సమాధానం చెప్పడం ఏముంది, కరెక్ట్గానే సమాధానం చెప్తున్నాను కదా, మాట్లాడకపోతే మాట్లాడలేదంటారు, మాట్లాడితే పొగరుగా సమాధానం చెప్తున్నావేంటి అంటారు, ఏమంటే ఏం చేయాలి మీ అత్తగారులతో పడలేక అని చెప్పాను కానీ ఏంటే నోరెక్కువ చేసి మాట్లాడుతున్నావు అంటూ ప్రభావతి కాస్త చెయ్యి ఎత్తేసరికి రోహిణి చెయ్యి పట్టుకుంటుంది. ఏంటత్తయ్య కొడతారా? నన్ను ఎందుకు కొడతారు? నేనేం తప్పు చేశానని కొడతారు? మా నాన్న మలేషియా నుంచి వస్తాను అని చెప్పారు, రాలేదు. ఆయనకే సమస్య ఉందో నాకు తెలియదు. ఈ వారం రోజుల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఫోన్ పని చేయట్లేదు. దానికి నన్ను తప్పు పడితే నేనేం చేస్తాను? మీకు అంతగా మా నాన్నను చూడాలనుకుంటే వెళ్ళి మలేషియాలో వెతుక్కోండి ఎక్కడుంటారో. చీటికి మాటికి నా మీద నోరెత్తినా చేతులెత్తినా అస్సలు ఊరుకోనత్తయ్య. నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానుకో, గృహహింస చట్టం కింద మా అత్తగారు నన్ను రోజు తిడుతున్నారు కొడుతున్నారు అని మిమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పాడేస్తారు. అప్పుడు మీరేం చేస్తారు అని చెప్పాను. కానీ తప్పమ్మ రోహిణి, నువ్వు మాట్లాడే పద్ధతి తప్పు. ప్రభావతి మీ నాన్న వస్తున్నాడు అని నువ్వు చెప్తేనే కదా ప్రభావతి అడుగుతుంది, లేదంటే ఎందుకు అడుగుతుంది? ఆ రోజు ఫంక్షన్లో మీ నాన్నని రమ్మని చెప్పమని చెప్పింది. కుదరదత్తయ్య మా నాన్న రారు అని చెప్పేశావనుకో ప్రభావతి అంతమందికి చెప్పుకోదు కదా. నువ్వే వస్తున్నారు వస్తున్నారు అంటూ ఆశ పెట్టావు, అందుకే ప్రభావతికి అంత కోపం వచ్చింది. ఇప్పుడు మీ నాన్నని రమ్మని చెప్పడంలో తప్పలేదు కదా, ఏదో ప్రభాదే తప్పన్నట్టు మాట్లాడతావేంటి? నువ్వు మీ పుట్టింటి వాళ్ళ తరపున ఒక్కరిని కూడా తీసుకురాకుండా పెళ్లి పెట్ల మీద కూర్చున్నా అన్నీ తానే అంతా తానే చూసుకుంది ప్రభావతి. అలాంటి ప్రభావతి మీద చెయ్యెందుకెత్తారు అని ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు. పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? అంతేలే, ఇప్పటి వరకు నెత్తిని పెట్టుకు చూసుకుంది కదా, నువ్వే ఇవ్వాలి పోలీస్ కంప్లైంట్. ఇన్ని రోజులు మీనాని బాధ పెట్టినా మీనా నోరు మూసుకుని అత్తగారు కదా, తల్లి లాంటిది, తల్లి ఒక మాట అంటే పడమా అని నోరు మూసుకుని ఊరుకుంది మీనా. నిన్నొక్క మాట అనకుండా నెత్తిని పెట్టుకు చూసుకున్నందుకు గాను ఇవ్వమ్మా ఇవ్వు, కంప్లైంట్ ఇవ్వు, చాలా బాగా చెప్తున్నావులే అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మామయ్య, మా డాడీ ఏ సిచ్యువేషన్లో ఉన్నారో నాకేం తెలుసు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఫోన్ పనిచేయట్లేదు అనగానే తప్పు నీదమ్మా, తప్పు నీది ప్రభావతి, తప్పు నీది కూడా ఉంది. ఆ పిల్ల మలేషియాలో వాళ్ళ నాన్న ఉన్నాడు అని చెప్తే వెంటనే ఫోన్ చేసి నువ్వు మాట్లాడాల్సింది, పెళ్లి చేస్తున్నాము మీరు వస్తారా అని అడగాల్సింది. అప్పుడు అడగడం మానేసి ఇప్పుడు వాళ్ళ నాన్న ఫోన్ చేయలేదు, ఫోన్ రావట్లేదు, తను రావట్లేదు అంటూ గింజుకుంటే ఎలా? పెళ్లికి ముందే ఇదంతా చూసుకోవాలి. మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పేసరికి నువ్వు నమ్మేశావు. నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడో లేడో కూడా పూర్తిగా తెలీదు. తన నోటి మాటల మీద నిజమో అబద్ధమో తేల్చుకోలేని స్థితిలోనే ఉన్నాము. చూడమ్మా రోహిణి, మీ అత్తగారు చెప్పిందని కాదు నేను చెప్తున్నాను. మీ నాన్నకు ఎన్ని పనులున్నా ఒక వారం రోజుల్లో ఖాళీ చేసుకుని ఇండియా వచ్చి ఇంటికి వచ్చి కనిపించి వెళ్ళమని చెప్పు, అది మర్యాదని చెప్పు అని చెప్పనేసరికి సరే మామయ్య అంటూ రోహిణి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి చూసారా ఎంతలా పొగరుగా సమాధానం చెప్తుందో అనగానే, నువ్విచ్చిన లోకువే, నువ్వు నెత్తిన పెట్టుకు చూసుకున్నావు, ఒకేసారి పాతాళానికి తొక్కేశావు. ఎవరైనా ఎదురు తిరగకపోతే ఏం చేస్తారు?
ఎదురు తిరగకపోతే ఏం చేస్తారు? అది నువ్వు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, నీకు గౌరవం ఇచ్చే వాళ్ళకి నువ్వు విలువ ఇవ్వవు, నీకు విలువ ఇవ్వని వాళ్ళకి నువ్వు మాత్రం గౌరవం బాగా ఇస్తావు అని చెప్పి ఇంకా ప్రభావతిని కాస్త మీనా విషయంలో సత్యం మాట్లాడేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. మరి సత్యం చెప్పినట్టుగా వారం తర్వాత వాళ్ళ నాన్నను తీసుకొచ్చే ప్రయత్నం ఎలా చేస్తుంది రోహిణి? మరి వారం తర్వాత కూడా తీసుకురాకపోతే ప్రభావతి మళ్ళీ రుద్రతాండవం చేస్తుందా, లేక ఏం చేయబోతుంది? మరి రోహిణి ప్రభావతి దాడిని ఎలా తట్టుకోగలుగుతుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.